రాముడు భీములకి చెరొక పక్కన సంగారెడ్డి జిల్లా తరఫు సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో స్వామి వివేకానంద గారి జయంతి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలకి సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా రాష్ట్ర నాయకులు, జిల్లా అధ్యక్షులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. వారందరికీ కూడా స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి స్వామి వివేకానందాన్ని ఆదర్శవంతంగా తీసుకొని భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి యువ నాయకత్వాన్ని పెంచుకొని వారి అడుగుజాడల్లో ముందుకెళ్తూ ఈ యొక్క పార్టీని బలోపేతం చేయడానికి ముందుండాలని చెప్పి తెలియజేస్తూ వారి స్ఫూర్తితో ముందుకెళ్లాలనే ఒక సదుద్దేశంతో ఈరోజు కొత్తగా ఎన్నికైనటువంటి మండలాధ్యక్షులకు కూడా వారి జయంతి సందర్భంగా వారికి సన్మానం చేయడం జరిగింది. మరి స్వామి వివేకానంద గారు చిన్న వయసులోనే, అంటే 39 సంవత్సరాలకే తను మన భారతదేశాన్ని వీడిపోయినా కూడా ఉన్న కొన్ని రోజులు మాత్రం వందల సంవత్సరాలు చెప్పుకునే చరిత్రను మనకి మిగిలించి వెళ్ళిపోయాడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అప్పట్లో బ్రిటిష్ రాజ్యం వాళ్ళ గుప్పిట్లో ఉన్నటువంటి మన భారతదేశాన్ని మనకు స్వతంత్రం రావడానికి ఆయన యొక్క కృషి పట్టుదల పెద్ద ఎత్తున ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తను మరి దేశ విదేశాలు తిరుగుతూ మన భారతదేశ చరిత్రను చాటుతూ చెప్తున్నటువంటి సందర్భాలలో విదేశీయులు చాలామంది కూడా నవ్వుకోవడం జరిగింది. ఒక ఫకీర్ లాంటి వ్యక్తి వచ్చి దేశం గురించి చెప్పడం ఏంది అని. కానీ తర్వాత వారి యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని మరి వారికి క్షమాపణలు చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఈ రోజులలో మన భారతదేశాన్ని కాపాడుకుంటూ, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ, మన భారతదేశంలో మరి యువతంతా కూడా ముందుకొచ్చి స్వామి వివేకానంద గారి అడుగుజాడల్లో నడుస్తూ వారు ఇచ్చినటువంటి సందేశాలను మరి మనం కూడా ఎక్కడికక్కడ తెలియజేస్తూ భారతదేశాన్ని ఇంకా మరి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఎక్కడో ఉన్నటువంటి దాన్ని 5వ స్థానానికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదటి స్థానానికి తీసుకురావడంలో మన యువత కూడా అందరూ కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై, శ్రీరామ్.
శివుని ఆజ్ఞతో పుట్టిన వివేకానందుడు దినదిన అభివృద్ధి చెందుకుంటూ 1884లో డిగ్రీ పాస్ అయ్యి తర్వాత అదే సంవత్సరంలో తన తండ్రి చనిపోవడంతో కుటుంబంలో చాలా ఇబ్బందులు తలెత్తిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళ తాతగారు ఎంతో ఆస్తిపరుడు ఉండి న్యాయవాదిగా ఉండి, తండ్రి గిట న్యాయవాదిగా ఉండి తను కూడా భారతదేశానికి ఎంతో చేయాలనే ఉద్దేశంతోనే ఆ విధంగా ముందుకు పోతూ వివేకానందుని స్ఫూర్తితోనే ఈరోజు యువత, ఆయన కేవలం 39 సంవత్సరాలు బతుకున్నా కానీ 1000 సంవత్సరాలు యువతకు ఇంత దారి చూపించిన వివేకానందుని, అందుకోసానికే యువత ఈరోజు వివేకానందుని తోవలు నడుస్తూ ఉన్నారు. ఏదైతే వాళ్ళకు మేధస్సు ఉందో, మన సంగారెడ్డిలో 15 లక్షల జనాభా ఉన్న దానిలో ఏంటంటే 6,50,000 మంది యువత ఉన్నారు. వాళ్ళకు ఆ మేధావుతోనే మన భారతదేశం ఎంత ఇంప్రూవ్ అవుతుంది దాన్ని ప్లాన్ చేసుకునే ఉద్దేశంతోనే ఈరోజు అందరూ వివేకానంద దారిలో నడుస్తూ ఉన్నారు. నడుస్తున్నప్పుడు వాళ్ళందరికీ ప్రోత్సహించినప్పుడే, యువత మేల్కొన్నప్పుడే భారతదేశం చాలా స్ట్రాంగ్ ఉంటుందని తెలియజేస్తూ ఆ సందేశంతోనే ఈరోజు యువత ఇంత ముందుకు పోవడానికి కారణము వివేకానంద.